Audio Jungle. Audio Jungle.
నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీని అనారోగ్యం చేసింది. ఎన్డీఏ ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ప్రోత్సహిస్తుంది. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయం ఎదుట నిర్వహించే ధర్నాను విజయవంతం చేయాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి జేబి శ్రీధర్. ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న జర్నలిస్టులకు ధన్యవాదాలు. ఇరవై నాలుగు గంటల పాటు వైద్యం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. యజ్ఞ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ శ్రీకాంత్. బాపట్ల మండలంలోని జిల్లెలమూడి అమ్మ ప్రాంగణంలో శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టారు జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి చిత్రపటానికి గుర్రపు బండిపై మేళతాళాలతో కనక తప్పెట్లతో నగరోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, ప్రజలు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. బాపట్ల జమేదార్పేటలో సప్తస్వర సంగీత కళాశాలను స్థాపించి శాస్త్రీయ సంగీత ప్రచారం కోసం అహర్నిశలు పరితపించిన విదుషీమణి కోటిరాజ్ ఎనభై ఎనిమిది అని సాహితీ భారతి అధ్యక్షులు రావూరి నరసింహవర్మ అన్నారు. బాపట్ల జమేదారుపేటలోని సాహితీ భారతి కార్యాలయంలో జరిగిన కోటిరాజ్ సంతాప సభను నిర్వహించారు.
ఇరవై ఏళ్ళ నుంచి చేతనైనంత వరకు విద్యార్థులకు సంగీతం నేర్పు, విద్యార్థినులకు సంగీతం నేర్పు, సంగీత కళాశాల అట్లా ఉంది. సాహితీ భారతికి ఆవిడ మొట్టమొదటి నుంచి చేయూతనిచ్చి అలా.
గుంటూరులో ప్రముఖ స్వాతంత్ర సమర యోధుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి ఉన్నవ లక్ష్మీనారాయణ గారు స్థాపించిన శారదా నికేతనంలో చేరారు. అక్కడ విద్యతో పాటు సంగీతాన్ని కూడా అభ్యసించారు. మద్రాసు వెళ్ళారు. అక్కడ సుసర్ల దక్షిణామూర్తి గారు, ఆ రోజుల్లో వారు ప్రముఖ సినీ సంగీత దర్శకులు, వారి శిష్యరికంలో చేరారు. క్రమంలోనే వారు మల్లీశ్వరి, అదేవిధంగా హిందీలో బహుద్దీన్ హుయే, అట్లానే సింహళ భాషకు సంబంధించిన కొన్ని చిత్రాల్లో బృందగానంలో వారు పాల్గొనటం జరిగింది.
సంగీతం.
ప్రభుత్వ పాఠశాలల విలీన ప్రక్రియను నిలుపుదల చేయాలని ఏటీఎఫ్ బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి పిడి సోషలిజం కోరారు. బాపట్లలో ఆయన విలేకరులతో మాట్లాడారు.
నా పేరు సోషలిజం, బాపట్ల జిల్లా ఏపీటీఎఫ్ ప్రధాన కార్యదర్శిని. మిత్రులారా, ప్రస్తుతం వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తూ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. కానీ వన్ వన్ సెవెన్ జీవో వల్ల జరిగిన నష్టాన్ని పూడ్చడంలో మాత్రం ప్రభుత్వం మీనమేషాలు లెక్కేస్తుంది. ముఖ్యంగా మోడల్ స్కూళ్ళు పేరిట ఉన్న పాత స్కూళ్లను యథావిధంగా ఏర్పాటు చేయకుండా అరవై దాటితే ఒక మోడల్ స్కూళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్తూ ఉండా టీచర్ అందరినీ రేషనలైజేషన్ పేరిట మొత్తంగా పిల్లలందరినీ ప్రైవేట్ స్కూళ్ళకి నెట్టే విధంగా ప్రభుత్వం చర్యలు ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏం కోరుతుందంటే, పాత స్కూళ్ళు మాకు కావాలి. వన్ వన్ సెవెన్ జీవోకి ముందు ఎలాంటి స్కూళ్ళ స్ట్రక్చర్ ఉందో ఆంధ్రప్రదేశ్లో అలాంటి స్కూళ్ళ స్ట్రక్చర్ని మళ్ళీ ప్రభుత్వం తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. మోడల్ స్కూళ్ళని ఏర్పాటు చేసి పక్కనున్న వన్ కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ స్కూల్ని ఆ స్కూల్ని ఆ స్కూల్లో మెర్జ్ చేసినట్లయితే వన్ వన్ సెవెన్ జీవోని మళ్ళీ పునరుద్ధరించినట్లు అవుతుంది. కాబట్టి ఆ వన్ కిలోమీటర్ దూరంగా ఉన్న స్కూలు పిల్లలు మొత్తం కూడా ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కొన్ని మోడల్ స్కూళ్ళు ఏర్పాటు చేసినప్పటికీ ముఖ్యంగా పాత పాఠశాలలు ఏ విధంగా ఉన్నాయి, వన్ వన్ సెవెన్ జీవోకి రాకముందు పాఠశాల స్ట్రక్చర్ ఏ విధంగా ఉందో ఆ స్ట్రక్చర్ని కొనసాగించవలసిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఈ పాఠశాలలో ఉన్న టెన్త్ క్లాస్ పిల్లలకి సంబంధించిన పోషకాహారాలను కూడా ఇస్తూ వాళ్ళు మంచిగా పరీక్షలు రాసే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Zindabad APTF, Zindabad APTF, Zindabad APTF,
Zindabad, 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 Zindabad.
Bapatla పట్టణంలోని త్యాగరాయ నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు పటిష్ట చర్యలు చేపట్టారు.
శీఘ్రవివాహ ప్రాప్త్యర్థం నమర్కలగోత్రోద్భవస్య నాగ పవన్ కుమార్ నామధేయస్య హిమబిందు నామ్య స్వకుటుంబస్య కృష్ణ సాయి ప్రసన్న నామధేయస్య ఉన్నత ఉద్యోగ ప్రాప్త్యర్థం తిరుమల గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయ సత్యవతి రామ్య శ్రీరామ నామధేయ నాగేంద్ర బాబు నామధేయ శాండిల గోత్రోద్భవస్య సత్యసాయి రామ నామధేయ శరీషానామ్య లక్షశ్రీనామ్య కలికుల గోత్రోద్భవస్య వేదవ్యాస నామధేయస్య శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్త్యర్థం మరిత గోత్రోద్భవ శ్రీనివాస నామధేయస్య ఐశ్వర్యానామ్య సింగమల గోత్రోద్భవ సాంబయ్య నామధేయస్య పూజల గోత్రోద్భవస్య వెంకట సురేష్ కుమార్ నామధేయ రీనా రీనా రమాదేవి నామ్య వెంకటమోక్షిత్ నామధేయ సుదీక్షా శ్రీనామ్య చంద్రశేఖర నామధేయ రిలయన్స్ టవర్స్ వ్యాపార సంస్థానం జమనకస గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయ సరస్వతీ నామ్య వెంకటరామసుబ్బారామధేయ శ్యామలా నామ్య విష్ణుగోత్రోద్భవస్య అంజరాజ్ నామధేయ సుజాత నామ్య శివరామకృష్ణరాజ్ నామధేయస్య వీరతల గోత్రోద్భవ శ్రీకాంత్ నామధేయస్య అనుష యాదవ నామధేయ త్రివేణి నామ్య కౌండిన్య గోత్రోద్భవస్య మూర్తిరాజ నామధేయ స్వాతి కుమార నామ్య కనకత గోత్రోద్భవస్య.
గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీని అనారోగ్యం చేసిందని, ఎన్టీఏ ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ప్రారంభిస్తుందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లాలోని చీరాల పట్టణంలో నూతనముగా వంద పడకలతో గోరంట్ల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ను రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్యలు ప్రారంభించారు.
రవి గారు, విద్యుత్ శాఖ మంత్రి గారికి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలుసు, ఈరోజు మనందరినీ పిలుస్తానికి కారణమైనటువంటి మన గోరంట్ల రాజేష్ గారు, అలాగే శ్రావణి గారు, వీళ్ళిద్దరూ కష్టార్జితం ఈరోజు ఒక అద్భుతమైనటువంటి హాస్టల్ని హాస్పిటల్ని ఇక్కడ కట్టి మనందరికీ జాతికి అంకితపరిచేటువంటి పరిస్థితుల్లో స్వార్థం ఉండొచ్చు, కానీ ఒక గొప్ప హాస్పిటల్ కావాలని నేను రాజేష్ గారిని అడిగాను. ఇది ఒక మంచి శుభ సందర్భం. వాళ్ళ హాస్పిటల్ పూర్తి స్థాయిలో అన్ని సదుపాయాలతో ఇక్కడ విరాజిల్లాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మరి ముఖ్యమైనటువంటి ఇంకొక నేత శ్రీదేవి గారు, ఐఎంఏ ప్రెసిడెంట్ గారు ఈ ఊర్లో, అలాగే భవానీ ప్రసాద్ గారు మీకు తెలుసు, అలాగే గోరంట్ల రాజేష్ గారి సోదరులు, వాళ్ళ అమ్మగారు, అలాగే ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్సు, సిబ్బంది మొత్తానికి నమస్కారాలు. మంత్రివర్యులు రవి గారు రావడం అనేది మొత్తం టోటల్ మా కేడర్లోనే ఒక ఉత్సాహంగా ఉన్నటువంటి సందర్భం. ఎప్పుడెప్పుడు రవి గారు వస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి కేడరు ఈరోజు వారు రానే వచ్చారు. మీ అందరికీ తెలుసు, సహాయం చేయడంలో రవి గారికి ఎముకలు లేవు, ఏదైనా చేస్తాడు. నీకేం కావాలి రా, ఇమీడియట్గా చేయించుకో అని చెప్పేటువంటి గొప్ప మనిషి. మీకు తెలుసు, వాళ్ళ పెదనాన్న తర్వాత ఈరోజు జిల్లాలో ఒక మంచి మంత్రిని మనం సంపాదించుకోగలిగాం.
అలాగే ఒక గొప్ప లీడర్షిప్ మీ అందరికీ తెలియాలి. ఈరోజు ఉన్నటువంటి బాపట్ల పార్లమెంట్లో కానీ, అలాగే ఒంగోలు పార్లమెంట్లో కానీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మిగిలినటువంటి మంత్రులు కూడా ఉన్నారు. ఓ పక్క డోలా వీరబాలాంజనేయ స్వామి గారు ఉన్నారు, మరోపక్క అనగాని సత్యప్రసాద్ గారు ఉన్నారు. ఈ రోజున ఈ రెండు జిల్లాల్లో క్యాడరు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరమైనా సరే చాలా హ్యాపీగా ఏ పనైనా సరే నిమిషాల్లో చేసుకోగలుగుతున్నామంటే ఇది గొప్ప విషయం, రవి గారి యొక్క కోఆర్డినేషన్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కాకుండా మా చీరాల దేంట్లోనూ తక్కువేమీ కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకన్నిటి కూడా ఆదుకునే విధంగా ఈ హాస్పిటల్ ముందుకు రావాలని, దానికోసం అహర్నిశలు కష్టపడాలని రాజేష్ గారిని వారి శ్రీమతిని కోరుకుంటూ నాకు ఇచ్చిన సదవకాశాన్ని మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
ఇంకా మంచిగా ఎదగాలి. ఇప్పుడు అన్నపేట నుంచి రాబోయే రోజులు ఇంకా మంచి స్థాయికి ఎదగాలి. ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి మంచి వైద్యాన్ని అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
యజ్ఞ హాస్పిటల్ ను ప్రారంభించి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బాపట్ల పట్టణంలోని జర్నలిస్టు సభ్యులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని యజ్ఞ హాస్పిటల్ వైద్యులు శ్రీకాంత్ అన్నారు. బాపట్ల రోటరీ కళ్యాణ మండపంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
నా పేరు పవన్ కుమార్, ఎముకలకు సంబంధించిన వైద్య నిపుణుడిని. యజ్ఞ హాస్పిటల్ స్థాపించి రెండు సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో జర్నలిస్ట్కి సంబంధించిన వారి ఫ్యామిలీకి సంబంధించిన అందరికీ ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అందులో పాల్గొన్న జర్నలిస్ట్ ఫ్యామిలీలకి వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే మా హాస్పిటల్ ఎప్పుడు మీ అందరికీ తోడ్పాటుగా ఎప్పుడైనా ఇరవై నాలుగు గంటలు వచ్చి మీ వైద్యం అందించే విధంగా మేము హెల్ప్ చేస్తామని ప్రామిస్ చేస్తున్నాం.
అండి, నా పేరు యజ్ఞ శ్రీకాంత్. బాపట్లలో యజ్ఞ హాస్పిటల్ స్థాపించి ఇప్పటికి రెండు సంవత్సరాలు అయింది. ఈ ప్రయాణంలో బాపట్ల ప్రజలు కానీ, పుర ప్రముఖులు కానీ, విలేకరులు కానీ వాళ్ళ తోడ్పాటుని, ప్రోత్సాహాన్ని అందించారు. అందుకే మా వంతుగా ఈరోజు బాపట్లలో రోటరీ కళ్యాణ మండపం నందు ఒక విలేకరులకి ఒక ఉచిత మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో గుండె, జనరల్ వైద్య నిపుణులు, స్త్రీ నిపుణులు డాక్టర్ మాధవి, ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ పవన్ గారు పాల్గొనడం జరిగింది. క్యాంపులో పాల్గొన్న వారందరికీ అందరినీ పరీక్షించి ఉచితంగా షుగరు, బీపీ, ఈసీజీ, కొలెస్ట్రాల్ లాంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. షుగరు, బీపీ, గుండె జబ్బులు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద అవగాహన కల్పించడం జరిగింది. దానికి అనుగుణంగా మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ క్యాంపులో పాల్గొన్న విలేకరులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ ఉప దీన్ని ఉపయోగించుకున్నందుకు కృతజ్ఞతలు.
నమస్కారం, నా పేరు డాక్టర్ మాధవి, నేను రేడియాలజిస్ట్ని. ఈరోజు బాపట్లలో విజయలక్ష్మీపురంలోని రోటరీ క్లబ్ కళ్యాణ మండపంలో జర్నలిస్టులకి, విలేకరులకి అందరికీ ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇందులో మా డైరెక్టర్ గారు డాక్టర్ యజ్ఞ శ్రీకాంత్ కార్డియాలజిస్ట్ గారు మరియు డాక్టర్ పవన్ సార్ ఆర్థోపెడిషియన్, ఎముకలు కీళ్ళ వైద్య నిపుణులు మరియు నేను ఈ క్యాంప్లో పాల్గొనడం జరిగింది. ఇందులో ఈ ప్రజలందరికీ B P, sugar, lipid profile, H B A one C, E C G పరీక్షలు ఉచితంగా చేయడం జరిగింది. దానికి అనుగుణంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు సూచనలు ఇవ్వడం జరిగింది. దీన్ని వినియోగించుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే యజ్ఞ హాస్పిటల్ని సంప్రదించాల్సింది కోరుకుంటున్నాను.
స్థానాన్ని బట్టి తనకు హోదా ఇస్తారని, నాకు కావాల్సిన స్థానం ఇవ్వాలి, ప్రధానితో సమానంగా హోదా ఇవ్వాలంటే ఎవరు ఇస్తారని, ఎందుకు ఇస్తారని ప్రజాస్వామ్య విలువలు అర్థం కాకపోతే ఇలాగే వితండవాదం చేసుకుంటూ నాకు కావాల్సింది ఇవ్వాల్సిందే అంటూ తిరుగుతారని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు.
అక్కడే చెప్పాల మీకు ధైర్యం ఉంటే. ఏమయ్యా నీకు ఎమ్మెల్యేగా ఓటేశారు, ఎంపీగా ఓటేస్తే ఎంపీగా ఉంటాడు తప్ప ప్రతిపక్ష స్థానానికి వేయకపోతే నాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వాలి, పీఎంతో సమానంగా ఇవ్వాలంటే ఎందుకు ఇస్తారండి? ఎందుకు ఇవ్వాలంటున్నా? ఎవరిస్తారు? బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అర్థం చేసుకోకపోతే, ప్రజాస్వామ్య విలువలు అర్థం కాని వాళ్ళకి ఈ మరుగున ఉంటారు. వితండవాదాలు చేస్తే ఎవరు సమాధానం చెప్పలేం. భారతదేశం యొక్క డెమోక్రసీలో ప్రజలు చాలా ఇంటెలిజెంట్. భారతదేశం యొక్క విశిష్టత మనం చూస్తే ప్రతి ఒక్కడికి ఒకే ఓటు ఉంటుంది. ఓటేసినాక ఐదేళ్లు భరించాల్సి వస్తుంది. ఐదేళ్ల తర్వాత చరిత్ర తిరగ రాస్తా ఉంటారు. కొన్ని దగ్గర పదేళ్ళు కూడా పడతా ఉంది. అయితే ఇది చూసినప్పుడు కులాల పేరుతో, మతాల పేరుతో, ప్రాంతాల పేరుతో కొంతమంది మోసపోయే పరిస్థితులు కూడా ఉంటారు. ఏది జరిగినా నష్టం మాత్రం వాళ్ళకే ఉంటుంది. అందుకే నేను చూశాను, ఇది రోజు చెప్పింది కామన్ సెన్స్ అయితే మాత్రం భారతదేశంలో ఓటర్కి అబండెంట్ కామన్ సెన్స్ ఉంది. మంచి అని మంచి అని చెప్పే మనస్తత్వం ఉంటుంది. ఒక్కోసారి మోసపోయినప్పుడు మళ్ళీ దానికి అవకాశం కోసం సెర్చ్ చేసే పరిస్థితికి వస్తారు. అదే ఢిల్లీలో జరిగింది, అదే ఆంధ్రప్రదేశ్ లో జరిగింది. ఈ మిస్లీడింగ్ వల్ల చాలా కాస్ట్ అవుతుంది. ఒకసారి ఇదైపోయిన తర్వాత మళ్ళీ దాని నుంచి తప్పించుకోవాలంటే చాలా సమయం పడుతుంది. వీళ్ళు ఎప్పటికప్పుడు ఎలాంటి విష ప్రచారాలు అంటారా, లేకుంటే పొలిటికల్ పొల్యూషన్ అంటారా, ఏదన్నా కానీ ఇది చాలా డేంజర్ ఫర్ the nation, సమాజానికే పెద్ద ప్రమాదం. అందుకే ముప్పై ఐదు సంవత్సరాలు ఆల్ డేటా is available, ఎప్పుడు ఎవరు పరిపాలించారో కూడా అవైలబుల్, బ్లాక్ అండ్ వైట్. ఇది డిబేట్ జరగాల్సిన అవసరం ఉంది దేశంలో. ఎవరి పాలసీలు ఏం తీసుకొచ్చాం, ఆ పాలసీల వల్ల ప్రజల జీవితాల్లో ఏ విధంగా ప్రభావితం చేశాయి, దీనివల్ల సస్టైనబిలిటీ వచ్చిందా, డిట్రియేషన్ వచ్చిందా, డిస్ట్రక్షన్ జరిగిందా, వాళ్ళ జీవితాలు సర్వనాశనమైనాయా, అవకాశాలు పోగొట్టుకున్నారని కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఆ చర్చ ఈ ముప్పై ఏళ్ళుగా జరిగితే ఈచ్ పొలిటికల్ పార్టీ కాంట్రిబ్యూషన్ వాళ్ళ స్టేక్ హోల్డర్స్ కి, నా కాంట్రిబ్యూషన్ ఏంటి ఆంధ్రప్రదేశ్ కి, లేకుంటే ఇంకొక ఆయన వచ్చిన ఐదేళ్ళు ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటి, ఇంకొక ఆయన పదేళ్ళు ఉంటే ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటి, ఏం జరిగింది, ఇవన్నీ చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలుగా బాధ్యతతో ప్రవర్తించే మనందరం ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పాం కాబట్టి రాష్ట్రాన్ని ఏం చేసినా పర్వాలేదు, నేను గెలిస్తే చాలు అనే నేను ఎన్నిసార్లు మోసం చేస్తాను, అబద్ధాలు చెప్తాను, ఫేక్ న్యూస్ ఇస్తాను, ఇష్టానుసారంగా మాట్లాడతానంటే అది కరెక్ట్ కాదు. అందుకే ప్రజల్లో కూడా ఒక చైతన్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయం ఎదుట ధర్నాకు తరలి రావాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి జేబి శ్రీధర్ పిలుపునిచ్చారు. బాపట్ల పట్టణంలోని బీకేఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు.
బాపట్ల జిల్లా వ్యవసాయ కార్మికులందరికీ కూడా నమస్కారము. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రాష్ట్ర గ్రామీణాభివృద్ధి సంస్థ కార్యాలయం వద్ద, గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఉన్నటువంటి కార్యాలయం వద్ద ధర్నా జరుగుతుంది. ఈ ధర్నా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మికులకు పనులు లేని టైంలో పనులు కల్పించాలని, వలస కూలీలని నిరోధించి వలసలు ఆపి వారికి ఉన్న చోటే గ్రామీణ అభివృద్ధి సంస్థ ద్వారా వంద రోజుల పనిని రెండు వందల రోజులు కల్పించి రోజుకు ఏడు వందల రూపాయలు కూలీ ఇవ్వాలని, ప్రతి ఒక్క కార్మికుడికి పనిచేసే సమయంలో సమయంలో వాళ్ళకి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం పార్లమెంటులో అనేక సంవత్సరాలుగా గొడవ చేసి దీన్ని ఒక చట్టంగా తీసుకురావటం జరిగింది ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో. ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నీరుగార్చే విధంగా అధికారులు కూడా అధికారులు కూడా దీంట్లో భాగస్వాములై పలికి పని కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారు. బాపట్ల నియోజకవర్గంలో గతంలో ఈ గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ కూలీలు పనులు లేక జాబ్ కార్డులు సంపాదించుకొని కొద్ది రోజులు పనిచేసినప్పటికీ కూడా కూలీ ఇయ్యని కారణంగా మాకు వద్దురా ఈ బాబు, ఈ కార్డు వద్దు, ఈ మేము వద్దు, మా బతుకులు మేము బతుకుతామని ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి దూరంగా జీవిస్తున్నారు.
అనేక పస్తులు ఉన్నప్పటికీ కానీ ఉపయోగించుకోవటంలో అధికారులు ఉపయోగించకపోవటం వలన, అధికారుల యొక్క చిన్నచూపు వలన వాళ్ళు అర్ధాకలితోటే జీవిస్తున్నారు. ఈ గ్రామీణ ఇదే విధంగా బాపట్ల నియోజకవర్గంలో అనేక గ్రామాలు ఈ రోజుకి కూడా పనులు లేక వలసలు వెళ్ళేసి వాళ్ళ పిల్లల జీవితాలు కూడా పణంగా పెట్టి వాళ్ళు పొట్ట పోసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అనేక ఒత్తిడులు తెచ్చి గత నెలలో కూడా కలెక్టర్ గారి తోటి సహా పని కల్పించండి, ప్రతి ఒక్క వ్యవసాయ కూలీకి కార్డుతోటి సంనిమిత్తం లేకుండా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది, పీడీ గారికి ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో పని ఈ రోజుకి కల్పించడం లేదు. ఆ దీనివలన సుదూర ప్రాంతాలకి పిల్లలను తీసుకొని పోవటం వల్ల వాళ్ళ చదువులకి దూరం అయిపోతున్నారు. డ్రాప్ అవుట్స్ అంటే ఎక్కువ అవుతున్నారు, చదువులు లేక ఇళ్ళకాడే ఉండి పని పాటలు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు పని కల్పించాలి. రేపు ఇరవై నాలుగో తారీఖున తాడేపల్లి దగ్గర ఉన్నటువంటి రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి సంస్థ కార్యాలయం దగ్గర ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరిగే ధర్నాని కూలీలందరూ వచ్చి ఈ ధర్నాలో పాల్గొని మన కార్యక్రమాన్ని జయ విజయప్రదం జయప్రదం చేయాలని భారత ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శిగా నేను హెచ్చరిస్తూ తెలియజేస్తూ అధికారులకి మళ్ళీ ఇంకోసారి మేము తెలియజేస్తున్నాం, ఖచ్చితంగా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రెండు వందల రోజులు పని కల్పించాలి. ఈ ఇదే విధంగా ఈ తీర ప్రాంతంలో అనేక గ్రామాలు పనులు పనులు లేక వలసలు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి పని కల్పించాలని భారత ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము అధికారులని డిమాండ్ చేస్తున్నాము.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీని అనారోగ్యం చేసింది. ఎన్డీఏ ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ప్రోత్సహిస్తుంది. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయం ఎదుట నిర్వహించే ధర్నాను విజయవంతం చేయాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి జేబి శ్రీధర్. ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న జర్నలిస్టులకు ధన్యవాదాలు. ఇరవై నాలుగు గంటల పాటు వైద్యం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. యజ్ఞ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ శ్రీకాంత్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.